దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనము మంచి సాక్ష్యాన్ని కలిగి మనం జీవిస్తున్నామా? అసలు నీ సాక్ష్యం ఏమిటి? క్రైస్తవ జీవితంలో మనము ఒక సాక్ష్యాన్ని కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే క్రైస్తవ జీవితంలోనే సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యమండి. ఒకవేళ నాకు గనక ఒక మంచి సాక్ష్యం లేకపోతే నేను ఏ విధంగా బ్రతికాను, ఏ విధంగా జీవించానో, ఒక మాదిరిగా నుండి జీవితం గనక దేవుని కొరకు నేను జీవించకపోతే సాక్ష్యం మనం పొందుకోలేమండి. అందుకే దేవుడు దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, క్రైస్తవ జీవితము సాక్ష్యంగా ఉంటే దేవుడు సాక్ష్యాన్ని ఇదిగో ఉప్పుతో పోల్చాడండి దేవుడు. ఎందుకంటే ఉప్పు గనక తన సారాన్ని కోల్పోయినట్లయితే, నిస్సారంగా ఉంటే దానివల్ల ఉపయోగం ఉంటుందా? దాన్ని మనుషులు కూడా కింద పడేసి తొక్కేస్తారంటండి. అంటే ఉప్పు ఏ విధంగా అయితే సారవంతంగా ఉంటుందో అట్టి రీతిగానే క్రైస్తవుని యొక్క జీవితం కూడా ఒక మంచి సాక్ష్యం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అందుకే యోబు గారి గురించి ఎక్కడ మాట్లాడుతున్నారు? మనుషులు మన గురించి చెప్పటం కాదు కానండి, దేవాతి దేవుడు అండి. మనకు నచ్చితే గనక పలానా వ్యక్తి అని మనం మాట్లాడుతూ ఉంటాం నచ్చితే. కానీ దేవుడు సాతానుడండి. ఇదిగో ఈ లోకము అధికారం అంతా నా చేతిలో ఉంది అన్నాడు చూసారా? వాడితోటి నువ్వు ఎక్కడి నుండి వచ్చావంటే, ఇదిగో నేను భూమి మీద ఇటు అటు తిరుగుతున్నాను అంటే దేవాతి దేవుడు అన్నాడండి, ఇదిగో నా సేవకుడు, నా నా సేవకుడు యోబు, అతని గురించి నువ్వు విన్నావా? ఎంత నీతిగా ఉన్నాడో, ఏ విధంగా ఉన్నాడంటండి, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. ఎంత గొప్ప సాక్ష్యం అండి. ఎనిమిదో వచనం కింద చూస్తే, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు లేడు. ఎవరండి సాక్ష్యము ఇస్తున్నారు? దేవాతి దేవుడు సాక్షాత్తు పరమ తండ్రి యోబు గారి గురించి సాక్ష్యం చెప్తున్నాడండి. భూమి మీద అతనంటి వాడు ఎవడు లేడు అని అడుగుగా అపవాది అన్నాడు. యోబుని ఊరకనే ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడైనా అతనికి అన్నీ ఇచ్చావు కదా అని అంటే, అస్సలు నిజంగా తీసివేసినా సరే అతని సాక్ష్యాన్ని పోగొట్టుకోలేదండి. నిజంగా యోబు గారు భార్య కూడా ఆయన అంటుంది కదండి, యోబు గారు భార్య కూడా అంటుంది రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో, అతని భార్య వచ్చి నీవు ఇంకనూ యథార్థతను వదలక యుందువా? ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆత్మీయంగా ఆశీర్వదించబడాలంటే ఈ భూమి మీద మనం జీవించినంత కాలం మనము, మన బిడ్డలు, మన కుటుంబాలు, మన స్నేహితులు దేవునిలోను ఇదిగో మనం ఆశీర్వదించబడాలంటే, ఆత్మస్థైర్యాన్ని మనం పొందుకోవాలంటే, ధైర్యంగా ఉండాలంటే, మనం దేని గురించి కూడా భయపడకుండా మనం ఉండాలంటే మంచి సాక్ష్యం కలిగి ఉండాలండి. ఉంటే మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడండి. దేవుడు రెండంతలుగా రెండంతలుగా ఆశీర్వదించాడండి. ఒంటెలు ఇదిగో చూడండి, అతనికి ఏడు వేల గొర్రెలను, ఏడు వేల గొర్రెలు ఉంటే పద పద్నాలుగు వేల గొర్రెలు ఇచ్చేసాడు దేవుడు. నిజంగానండి మన దేవుడు గొప్ప దేవుడు, ఆశీర్వదించే దేవుడు. మనల్ని ఆశ పెట్టి ఇచ్చేసేవాడు కాదు, ఆశీర్వదించేటువంటి దేవుడు మన దేవుడు. ఎప్పుడు నువ్వు ఒక మంచి సాక్షిగా దేవుని కొరకు నువ్వు జీవిస్తే నీకు రెట్టింపు ప్రతిఫలాన్ని ఇస్తాడండి దేవుడు. ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్ప అంటున్నాడండి ఆయన. ఆ మేలు నువ్వు పొందుకోవాలంటే దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఒక మంచి సాక్షిగా ఉంటే దేవుడు అండి మనం అడగకుండానే ఆయన ఇస్తాడండి. మన బిడ్డల విషయంలో అయ్యో నా బిడ్డలకి వివాహం కావట్లేదు, ఇదిగో నేను గృహం కట్టుకోలేకపోతున్నాను, ఈ లోకంలో నేను ఉంట ఉన్నంత వరకును నాకు గృహం లేదు, అయ్యో నేను చితికిపోయాను, బాధలో ఉన్నాను అని అనుకుంటున్నారేమో ప్రియా సహోదరి సహోదరులారా. ఒకవేళ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, కన్నీటితో విత్తినవాడు సంతోషంగా పంట కోస్తాడంట. తగిన కాలమందు ఈ నూతన సంవత్సరంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఒక మంచి సాక్షిగా గనక నువ్వు నిలబడినట్లయితే దేవుని కొరకు, మనుషుల కొరకు కాదు, మనుషులు మెప్పించడానికి కాదు, కానీ ఆయన కొరకు కనుక మనం జీవించితే యోబు గారిని ఏ విధంగా అయితే ఆశీర్వదించాడో అట్టి రీతిగానే మనల్ని కూడా ఆశీర్వదిస్తాడండి. ఒకరిని ఆస్వాదించి ఇంకొకరిని దేవుడు ఆ మనసు కాదు, మనం ఆ విధంగా ప్రవర్తిస్తున్నాం, మనం పొందుకోలేకపోతున్నాం. కనుక ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము మంచి సాక్ష్యం కలిగి, అందుకే నీ సాక్ష్యము ఏమిటి? అందుకని అన్నాడు, నా నీతిని విడువక గట్టిగా పట్టుకుందును. ఎవరో యోబు గారు అంటున్నారు ఇరవై ఆరులో ఇరవై ఏడు ఆరులో నా నీతిని, మనం ఎన్ని శ్రమలు వచ్చినా మన నీతిని, మన యథార్థతని, మన సాక్ష్యాన్ని మనం పోగొట్టుకోకూడదు. అప్పుడు దేవుడు ఉన్నతమైన స్థానంలో దేవుడు నిలబెడతాడండి. యోసేపు గారు సాక్ష్యము ఎటువంటి సాక్ష్యం అండి? ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. ఈ దినాన్న దేవుడు నిన్ను కూడా ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాలంటే, ఒక ఉన్నతంగా అన్ని విషయాల్లో ఆత్మీయంగాను, ఆరోగ్యంగాను, ఆర్థికంగాను ఎప్పుడు? ప్రభువా, నేను ఒక మంచి సాక్షిగా ఉండాలయ్యా, యథార్థతను నేను, ఇదిగో నా నీతి నేను గట్టిగా పట్టుకుంటే నువ్వు నీ నీతిని, ఇదిగో దేవుని యందు ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ యథార్థతను నువ్వు దృఢమైనటువంటి ఆ సంకల్పం కలిగి దేవునిలో ముందుకు నువ్వు కొనసాగిపోయినట్లయితే శత్రువులు కూడా మన గురించి సాక్ష్యం చెప్తారండి. నిజంగానే శత్రువులు కూడా దానియేలు గారి గురించి, శత్రువులు కూడా ఆయన గురించి సాక్ష్యం. ఎందుకంటే ఇదిగో దానియేలు అసలు మనం ఏమి కూడా చేయలేము వారు అంటున్నారు కదండి ఇక్కడ. ఈ దానియేలు శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోను అధిపతుల్లోను ప్రఖ్యాతి నొంది ఉండెను కనుక రాజ్యమంతటి మీద ఆయన నియమించారండి. ఎందుకు? ఆ యథార్థత, నీతి, మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవా, దేవుడు కూడా నిన్ను ఆస్వాదించాలంటే ప్రియ సోదరి సోదర, అభివృద్ధి పరచాలంటే ఆత్మీయంగాను కూడా నువ్వు వర్ధిల్లాలి. ఎందుకంటే మన గోల్ ఏంటో అది మర్చిపోకూడదండి. ఇక్కడే అనుకోకూడదు. మన గోల్ ఏంటి? పరలోక రాజ్యం. ఇక్కడ ఉన్నంత వరకు కూడా ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోండి, ఒక మంచి సాక్షిగా నన్ను అభివృద్ధి పరచండి, వర్ధిల్లింప చేయండి, ఆశీర్వదించండి. దేవా, నీ యొక్క మాటలు నేను జాగ్రత్తగా విని నేను అనుసరిస్తాను. ఒక మంచి సాక్షిగా నేను నిలబడాలనుకున్నాను ప్రభా అంటే మన శత్రువులు కూడా మన గురించి మంచి సాక్ష్యం ఇస్తారని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఒక్కసారి మనలో మనం ఉప్పు ఏ విధంగా అయితే సారాన్ని కలిగి ఉంటుందో, సారం కలిగినటువంటి ఆ ఉప్పుకి అది లేకుండా మనం ఏమైనా తినగలమండి? లేదు. అదేవిధంగా ఒక మంచి సారం కలిగినటువంటి సాక్షిగా కనుక గొప్ప విశ్వాసిగా నువ్వు వెళ్ళిపోవటం కాదు, కానీ ఆ సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉంటే, పొందుకుంటే దేవుడు ఈ నూతన సంవత్సరంలో ఉన్నతమైన స్థానంలో ఉన్నతంగా నూతన క్రియలతో దేవుడు మనల్ని ఆస్వాదిస్తాడు. అటువంటి కృప కాపుదల దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, మా జీవితాల్లో ఒక మంచి సాక్షిగా కనుక మేము ఉండలేకపోతే ప్రభా, మాకు సాక్ష్యం లేకపోతే మా జీవితం వ్యర్థం కదయ్యా. ఇదిగో తండ్రి, మా సాక్ష్యం గురించి మే మా గురించి మేము చెప్పుకుంటాం కాదు, కానీ ఇదిగో దేవా నీవు చెప్పాలి ప్రభా. నీ ద్వారా అనేక మంది మా శత్రువులు కూడా మా గురించి మంచి సాక్షులుగా మేము ఉండటానికి ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగిన పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.